లండన్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పర్యటన గురించి, అక్కడి ముఖ్య విషయాల గురించి క్విక్గా చూద్దాం. మీకు తెలిసినట్టే, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన భార్య శ్రీమతి భువనేశ్వరి గారు ఇప్పుడు లండన్లో ఉన్నారు కదా. అక్కడ ఉంటున్న మన తెలుగువాళ్లు వాళ్ళకి చాలా గ్రాండ్గా welcome చెప్పారు. అయితే ఈ ట్రిప్లో శ్రీమతి భువనేశ్వరి గారికి ఒక స్పెషల్ గౌరవం కూడా దక్కబోతోంది. సరే, ఇందులో మెయిన్ పాయింట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, వాళ్ళు లండన్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వగానే అక్కడ మన తెలుగు వాళ్ళు చాలా ఆప్యాయంగా పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. ఇంకా రెండోది, అసలిక్కడ మెయిన్ విషయం ఏంటంటే, నవంబర్ 4న ఒక ప్రోగ్రాం ఉంది కదా, అక్కడ శ్రీమతి భువనేశ్వరి గారు Distinguished Fellowship 2025 తీసుకోబోతున్నారు. ఆమె సమాజానికి చేసిన సేవకు గుర్తింపుగా ఒక పెద్ద సంస్థ ఈ అవార్డును ఇస్తోందనమాట. అలాగే లాస్ట్ పాయింట్, ఇలాంటి ఒక ఇంటర్నేషనల్ రికగ్నిషన్ రావడం అనేది మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే గర్వకారణమని.